In the spirit of the upcoming Independence Day, we are participating in the Tiranga Rally today. So, direction given by Government of India and Government of Andhra Pradesh. We should all participate. I request all the citizens also to hoist national flag and participate in the Tiranga Rally. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు Jayakumar Babu, district tourism officer, హర్ ఘర్ తిరంగాకి nodal officer, జిల్లా నోడల్ ఆఫీసర్గా వ్యవహరిస్తున్నాము. ముఖ్యంగా ఈ హర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్స్ ఈ నెల 4వ తేదీ నుండి 15వ తేదీ వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి ఇంటిపైన ఒక జెండా ఎగరవేయాలన్న ఉద్దేశంతో వివిధ దేశంలో ఉన్న పౌరులందరికీ కూడా దేశభక్తి పైన అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాంను మనం 4వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసుకోగలుగుతుంటాము. అంటే ఇక్కడే కాకుండా ఒక మున్సిపాలిటీని అన్ని జిల్లాలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్, అన్ని గ్రామ పంచాయతీస్, అన్ని డిపార్ట్మెంట్ అండ్ యాక్టివిటీస్ని కూడా ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేస్తూ ఈ ప్రోగ్రామ్ను కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనకు ఈ మున్సిపాలిటీలో, అనంతపూర్ మున్సిపాలిటీలో సుమారుగా 300 మంది బైక్ ర్యాలీని ఇక్కడ మనం మున్సిపాలిటీ అధికారులంతా ప్లాన్ చేశారు. ఇక్కడ నుంచి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నుంచి టవర్ క్లాక్ వరకు వెళ్ళి అక్కడ కూడా ఒక చిన్న మానవహారం ఏర్పడి అక్కడ జాతీయ గీతం ఆలపించి ఆ ప్రోగ్రాము ముగిస్తుంది. సో ఇదే కాకుండా ఈ జిల్లాలో వివిధ కార్యక్రమాలు కూడా ఈరోజు అంటే మన మున్సిపాలిటీని కాకుండా గుత్తి, కళ్యాణదుర్గం, రాయదుర్గం, అలాగే గుంతకల్ ఇట్లాంటి ఈ నగర మున్సిపాలిటీస్లో కూడా మనం ఈ ప్రోగ్రామ్స్ను, ర్యాలీస్ కానీ మానవహారాలు కానీ ఇవన్నీ ప్రోగ్రాంలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. Thank you.